నమస్తే, welcome to iDream Inside Politics with Kavitha. B R S M L C Kavitha కొంత గ్యాప్ తర్వాత సడన్ గా మళ్ళీ తెర ముందుకు వచ్చారు. రావడం రావడమే చాలా ఉధృతంగా సివియర్ యాక్టివిటీతో చాలా బిజీగా మారిపోయారు. అయితే అంతే సడన్ గా KTR ఎందుకు వెకేషన్కు వెళ్ళిపోయారు, అసలు ఏం జరుగుతోంది? చాలా క్యూరియాసిటీ నెలకొల్పుతున్నటువంటి అంశం ఇది. మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ వి ప్రకాష్ గారు. ప్రకాష్ గారు నమస్కారం అండి.
నమస్తే, నమస్కారం అమ్మ.
సో ఈ ఇద్దరు పర్సన్స్ బీఆర్ఎస్ లో చాలా కీలకమైనటువంటి పర్సన్స్, ఒకే ఫ్యామిలీ, ఏం జరుగుతుంది అసలు?
అంటే క్యూరియాసిటీ ఉంటుంది మీడియాకు కానీ బయట ఉన్న వాళ్ళకి కానీ. ఎందుకంటే ఇద్దరు అప్కమింగ్, అంటే వాళ్ళు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలనుకుంటున్న నాయకులు.
ఉమ్,
సరే, కవిత గారి మీద ఒక ఆరోపణ వచ్చి ఆమె కొంతకాలం జైల్లో ఉండి వచ్చింది. KTR ఏమో కంటిన్యూస్గా మినిస్టర్గా ఉంటూ వచ్చాడు ఈ పదేళ్ళు కూడా. సో ఇద్దరు సమవుజ్జీలుగా పోటీలో నిలవాలనుకుంటున్నారు. ముఖ్యమంత్రి పదవి మీద ఇద్దరికి ఆకాంక్ష ఉంటే ఉండొచ్చు, బయటికి వాళ్ళు ఎక్స్పోజ్ అయినా కాకపోయినా కేసీఆర్ తర్వాత ఆ బాధ్యతలు తీసుకోవాలనే ఆలోచన ఇద్దరికీ ఉంటే ఉండొచ్చు.
ఉమ్,
ఒక ఇంటర్వ్యూలో చూశాను నేను లాంగ్ బ్యాక్, మొదటి టర్మ్లో, కేసీఆర్ గారి మొదటి టర్మ్లో ఇంటర్వ్యూ చేసిన వ్యక్తి అడిగారు కేటీఆర్ని, ఒకవేళ మీ చెల్లె నీకు ముఖ్యమంత్రి పదవికి పోటీకి వస్తే ఎట్లా స్పందిస్తావని అడిగాను.
ఉమ్,
అంటే ఆమెకు ప్రయారిటీ ఇస్తాను నేను, ఆమె అడిగింది ఏది కాదనలేదు, కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ ఆమెకే ఉంటుంది, నేను ఆమె విషయంలో మాత్రం ఆమెకే ప్రాధాన్యత ఇస్తా, ఆమెకి ఏది అడిగినా నేను కాదనను అన్నాడు.
ఉమ్,
కాబట్టి డిస్ప్యూట్ ఆయన అన్నమాట మీద నిలబడితే మాత్రం నిజంగానే కవిత గారి ముఖ్యమంత్రి కావాలనే ఆకాంక్ష ఆమెకుంటే ఆయన అడ్డు తగులుతాడని అయితే నేను అనుకోవట్లేదు. ఒకవేళ లోపల బాధ ఉంటే ఉండొచ్చు, ఎందుకంటే ఆయన ఈ పదేళ్లలో ముఖ్యమంత్రి పదవి లేకపోయినా ముఖ్యమంత్రికి తక్కువ కాకుండా పరిపాలన చేశాడు.
ఉమ్,
ఆయన తన డిపార్ట్మెంట్స్లోనే కాకుండా ప్రతి డిపార్ట్మెంట్లో ఆయన జోక్యం చేసుకున్నాడు. ప్రతి మినిస్టర్ మీద తనకు ఒక ఆధిపత్యం ఉండేది. వాళ్ళు వచ్చి ఆయన్నే కలిసేవాళ్ళు, ఎందుకంటే ఎక్కువ సార్లు ముఖ్యమంత్రిని కలిసే అవకాశం ఉండకపోయేది కాబట్టి ఇనాగరేషన్స్ కూడా ముఖ్యమంత్రి గారు పోవాల్సిన వాటికి ఆయనే పోయేవాడు.
అవును.
ఇంటర్నేషనల్ మీటింగ్స్కు, ఈవెంట్స్ కూడా ముఖ్యమంత్రి గారికి పిలుపు వస్తే ఆయనే పోయేవాడు.
ఉమ్,
కాబట్టి ముఖ్యమంత్రి కంటే తక్కువ ఏం చేయలేదు ఆయన. ఒక డిఫాక్టో చీఫ్ మినిస్టర్ అని చెప్పొచ్చు మనం last ten years ten years కంటే కూడా last five years Important.
yeah. ఉమ్,
అయితే కవిత గారు నిజంగానే ఆ పదవిని ఆశించి ఆమె ఆ స్థాయికి రైజ్ అయితే కనుక ఈ నెక్స్ట్ ఫోర్ ఇయర్స్లో, నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్లో ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం బీఆర్ఎస్దే అగ్రగామి పాత్ర.
ఉమ్,
బహుశా వాళ్ళు ఈ కాలపరిమితి దాటినాక టీఆర్ఎస్గా కూడా మార్చవచ్చు బీఆర్ఎస్ను.
ఓ
అక్కడ ఏంటంటే ఫ్రీజ్ చేస్తారు టైటిల్స్.
ఉమ్,
ఒక పార్టీ తన పార్టీని వదులుకున్నప్పుడు వెంటనే వేరే వాళ్ళకి ఇవ్వకుండా ఫ్రీజ్ చేస్తారు. త్రీ ఇయర్స్ ఏమో ఉంటుంది, బహుశా కొద్ది రోజులలో ఆ మార్పు జరగవచ్చు. ఎందుకంటే జాతీయ రాజకీయాల మీద కేసీఆర్ గారు ఇంట్రెస్ట్ చూపెట్టట్లేదు.
హ్మ్.
చూపెడితే కనుక మనం మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసేవాడు కాబట్టి మళ్ళీ టీఆర్ఎస్గా అది కన్వర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అయితే ఆ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఏదైతే ఇప్పుడు జమిలీ ఎన్నికలు అయితే కనుక త్రీ ఇయర్స్కి ఎలక్షన్ వస్తుంది, లేదు యథావిధిగా రావాలంటే ఫోర్ ఇయర్స్ అవుతుంది. అప్పుడు వచ్చే ఎలక్షన్స్ నాటికి kavitha గారు కనుక ఆ స్థాయికి రైజ్ కావాలంటే ఆమె చాలా చేయాల్సి ఉంటుంది.
సారీ.
ఐజాన్ టుడే ఉన్న పరిస్థితుల్లో ఆమె ముఖ్యమంత్రి అంటే, అయితే kavitha గారికి కనుక నా పోటీలో ఉండాలి, లేదంటే నా ఆ పదవి నాకు కావాలి అనుకుంటే ఆమె డెఫినెట్గా ఉండొచ్చు, ఎవరికైనా ఉండొచ్చు.
హ్మ్.
ఆ కుటుంబంలోని వాళ్ళకే కాదు బయట ఉన్న వాళ్ళకు కూడా ఉండొచ్చు. ఇప్పుడు ఎవరికి ఉండదమ్మా ముఖ్యమంత్రి అవకాశం వస్తుంది అనుకుంటే మెయిన్ స్ట్రీమ్ పాలిటిక్స్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆ కోరిక ఉంటుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు మేమెందుకు కాకూడదని చెప్పి కాంగ్రెస్లోనే నలుగురు ఐదుగురు తయారయ్యారు. ఇప్పుడు సీనియర్స్ కావచ్చు, జూనియర్స్ కావచ్చు, జగ్గారెడ్డి దగ్గర నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి దాకా అందరికీ ఆ కోరిక ఉంది.
హ్మ్.
టీఆర్ఎస్లో ఉండడంలో ఆశ్చర్యం లేదు. కాకపోతే టీఆర్ఎస్ ఉన్నంతకాలం ఆ కుటుంబం తప్ప బయట వాళ్ళకు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉండదు కాబట్టి బయట వాళ్ళకు ఆ స్వప్నాలు ఏమి ఉండవు. వాళ్ళు ఉన్న వాళ్ళకు ఉంటే హరీష్ రావు గారికి ఉంటుంది, KTRకి ఉంటుంది, kavithaకు ఉంటుంది, ఇంకా ఇంకా సంతోష్ కూడా ఉండొచ్చు.
హ్మ్.
ఆ కుటుంబం వరకే అది. ఎందుకంటే ప్రాంతీయ పార్టీ అన్నప్పుడు అది కుటుంబ పార్టీగానే ఉంటుంది. మనకి ఇష్టం ఉన్నా లేకున్నా, ఎవరు అన్నా కాదన్నా కుటుంబం యొక్క ఆధిపత్యం అనేది ఉంటుంది. అందులో ముఖ్యమంత్రి స్థానం అనేది ఖచ్చితంగా వాళ్ళు డిసైడ్ చేయాల్సిందే. అందరికంటే ఒక్క కేసీఆర్ గారి చేతిలోనే ఉంటుంది ఆ పదవి. తను ఉంచుకోవాలన్నా ఎవరికన్నా ఇవ్వాలన్నా తన తని
హ్మ్. అ అయితే రెండు సార్లు టీఆర్ఎస్ పార్టీ పదవి చె ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత సెకండ్ టర్మ్ చాలా సివియర్‌గా వినిపించింది. నెక్స్ట్ సీఎం KTR అనేది అది మంత్రివర్గం నుంచి స్టార్ట్ అయింది. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరూ పదే పదే అదే మాట చెప్తూ వచ్చినప్పటికీ చివరిలో మా ముఖ్యమంత్రి కేసీఆరే అనే మాట. ఇప్పుడు కూడా మళ్ళీ పదే పదే చెప్తున్నప్పుడు వచ్చే ఎన్నికల్లో కేసీఆరే ముఖ్యమంత్రి కాబోతున్నారని KTR కూడా చెప్తున్నప్పుడు ఎందుకని మళ్ళీ సడెన్‌గా ఈ పేర్లు పాపప్ అవుతున్నాయి?
లే ఆమె నేనైతే ఇప్పుడు అనుకుంటున్నది ఏంటంటే ముఖ్యమంత్రి కావాలనే ఆకాంక్షతోనో ఆ లక్ష్యం కోసమో ఇప్పుడు ఆమె బయటికి రావడం కానీ కార్యక్రమాలు చేయడం కానీ లేదు.
హ్మ్.
ఆమె ఏంటంటే జైలు పోయే ముందు బీసీల ఒక ఎజెండా తీసుకొని పనిచేస్తూ ఉండే.
హ్మ్.
దాదాపు చాలా మీటింగ్స్ పెట్టింది. నేనే ఒక మూడు మీటింగ్స్ అటెండ్ అయ్యాను. ఆమె ఏంటంటే జ్యోతిబా పూలే విగ్రహం ఉండాలి అనేది, ఆ విగ్రహం పెట్టే లక్ష్యంతోనే ఆమె బీసీలు అందరినీ ఒకటి చేశారు.
అవును.
దాదాపుగా ఒక యాభై అరవై కులాల వాళ్ళు ఆ మీటింగ్స్లలో పార్టిసిపేట్ చేశారు. అంటే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళే కాదు,
హ్మ్.
కుల సంఘాల నాయకులు. kavitha గారికి లోపల ఆకాంక్ష ఉంటే ఉండొచ్చు, కానీ ఆమె ఇప్పుడు తీసుకున్న ఎజెండా బీసీలది.
ఉమ్.
ఆమె బయటికి రావడమే, ఇప్పుడు జైలు నుంచి వచ్చాక ఒక మూడు నెలలు విశ్రాంతి తీసుకొని ఆరోగ్యం కూడా కొంత కుదుటపడ్డ తర్వాత మళ్ళీ ఆమె మెయిన్ స్ట్రీమ్లోకి రావడానికి ఎంచుకున్న అస్త్రం ఏదైతే ఉన్నదో బీసీల లోకల్ బాడీస్ ఇప్పుడు ఎలక్షన్ వస్తున్నాయి కాబట్టి ఆ రిజర్వేషన్స్ అనేది ఆమె తీసుకున్నది. అయితే నేను ఆమెను అప్రిషియేట్ చేస్తా. నేను మా బీసీ సోదరులందరికీ కూడా మీ ద్వారా నేను చెప్తున్నది కూడా ఏంటంటే, బీసీల ఎజెండాను kavitha తీసుకోవడం అనేది దాన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేదు.
ఉమ్.
ఇక్కడ నేను చాలాసార్లు మీడియాలో దాదాపు పదేళ్ళ నుంచి చెప్తున్నా, సూర్యుడిని చూపెడితే వేలును చూడొద్దు అని చెప్తున్నాను నేను.
అవును.
సూర్యుడు ఏంటంటే ఇష్యూ, ఒక ఇష్యూ మీద ఎవరు కలిసి వచ్చినా కలుపుకోపోవాలి. ఇంకా ఇక్కడ ఏంటంటే బీసీలల్లో ఉన్న అనైక్యత, ఇది స్వాతంత్రం వచ్చిన కానీ చూస్తూనే ఉన్నాం. ఏ కులంలో కూడా ఐక్యత లేదు.
ఉమ్.
నేను ఒక బీసీ బిడ్డగా చెప్తున్నా, మొట్టమొదటిసారి ఒక మున్నూరు కాపులలో, నేను మున్నూరు కాపు సామాజిక వర్గం కాబట్టి ఈ కులంలోనున్న ఒక ఐక్యత తీసుకొద్దామని చెప్పి రవిచంద్ర గారి నాయకత్వాన్ని, వద్దిరాజు రవిచంద్ర ఇప్పుడు రాజ్యసభ మెంబర్, అంటే గంగుల కమలాకర్ గారు మినిస్టర్ ఉండేవారు, బీసీ వెల్ఫేర్ మినిస్టర్. తర్వాత విఠల్ బీజేపీలో ఉన్నాడు, టీఎస్పీఎస్సి ఫస్ట్ మెంబర్.
అవును.
ఇంకా కొంతమంది రౌత్ కనకయ్య గారు అని చెప్పి గ్రూప్ వన్ ఆఫీసర్ ఉండి తర్వాత మంత్రి నియోజకవర్గం నుంచి టీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేశాడు. మేము కొంతమందిని కలిసి ఒక అపెక్స్ కమిటీ అని మాకు బా సుంకర్ బాలకృష్ణరావు గారని సిబిఐలో పనిచేశాడు. ఇంకా వివిధ పార్టీలలో ఉన్న వాళ్ళు, ఇంకా కొంతమంది ఈ మున్నూరు కాపుల్లో ఉన్న శాసనసభ్యులు కావచ్చు, ఉన్నత స్థానంలో ఉన్న కేశవరావు లాంటి వాళ్ళు కావచ్చు, అందరి సహకారంతో వివిధ పార్టీల్లో ఉన్న బీజేపీలో ఉన్న మీసాల చంద్రయ్య లాంటి వాళ్ళు, ఇట్లా అందరినీ సమీకరించి జిల్లా నాయకులను వీళ్ళందరినీ కూడా పిలిచి ఒక ఎఫర్ట్ పెట్టాం. అంటే ఎందుకు చెప్తున్నాను ఇంత వివరంగా అంటే, బీసీలో కులాలలో ఉన్న అనైక్యతను పోగొట్టడానికి ఒక ఎఫర్ట్ అనేది మున్నూరు కాపు కమ్యూనిటీ చేసింది. ఆ ఎఫర్ట్ ఇప్పుడు కొంత సత్ఫలితాలను ఇస్తున్నది. సో మేము ఈ ఈ లోపాన్ని గమనించి అందరిని ఒకటి చేయాలనే తలంపుతోని ప్రధాన సంఘాలైన పుట్టం పురుషోత్తమరావు గారు కానీ, అట్లాగే దే దేవయ్య గారు, కొండ దేవయ్య గారు, అట్లనే కాచిగూడ సంఘం, వీళ్ళందరినీ ఒక కట్టడి మీద తేవడానికి ప్రయత్నం చేసినాం. చాలా వరకు సక్సెస్ అయినాం. ఇవాళ మున్నూరు కాపుల్లో ఒక ఐక్యత అనేది కనబడతా ఉన్నది. ఏంటంటే ఎవరి బాధ్యతలు వాళ్ళు నిర్వహిస్తున్నారు. రాష్ట్ర అధ్యక్షుడుగా కొండదేవయ్య గారు, అపెక్స్ కమిటీ కన్వీనర్గా పురుషోత్తమ్ గారు, అట్లా కాచిగూడ సంఘం ప్రెసిడెంటు, ఇట్లా ఎవరి కార్యక్రమాలు వెంకటేశ్వరరావు గారు, మణికొండ వెంకటేశ్వరరావు గారు, సమర్థవంతంగా వాళ్ళ పాత్ర నిర్వహిస్తూ కలిసి పనిచేస్తున్నారు. అంటే జయశంకర్ గారు ఎప్పుడు చెప్పేవారు, తెలంగాణ ఉద్యమంలో దేవేందర్ గౌడ్ వచ్చిన తర్వాత ఇంకా కొన్ని సంఘాలు వచ్చిన తర్వాత మీరు ఒక్క వేదిక మీద ఒక పార్టీగా కలిసి పనిచేయకపోయినా కూడా వేర్వేరు పార్టీలుగా వేర్వేరు సంఘాలుగా ఉన్నా కూడా సమాంతరంగా ఒక లక్ష్యం కోసం కలిసి పనిచేయాలి అన్నారు. ఇవాళ కాపులలో కానీ ఇతర సంఘాలలో కానీ కావాల్సింది అదే. సో మున్నూరు కాపులలో ఆ ప్రయత్నం సఫలీకృతమైంది. ఒక ట్రస్ట్ పెట్టినప్పుడు అన్ని సంఘాల వాళ్ళని ఆ ట్రస్ట్లో పెట్టడం జరిగింది. అపెక్స్ కమిటీ అన్ని ముఖ్యమైన వింగ్స్ నుంచి అందులో మెంబర్స్గా ఇంటలెక్చువల్స్ని కానీ తీసుకోవడం జరిగింది. ఇదే ఎఫర్ట్ కనుక అన్ని కులాల వాళ్ళు పెట్టినట్టయితే అన్ని దిక్కులో కూడా సత్ఫలితాలు వస్తాయి. అయితే అది జరగడం లేదు అన్ని కులాలలో. సో ఇవాళ కేస్ స్టడీగా మున్నూరు కాపులది ఏదైతుందో అది మిగతా ప్రధాన కులాలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ kavitha గారు ఎందుకు సక్సెస్ అవుతున్నారు, మిగతా కులాలు ఎందుకు ఐక్యం చేయడంలో విఫలమవుతున్నాయి అంటే ఏ కులానికి ఆ కులానికి ఒక పెద్దరికం ఉంటుంది. ఇప్పుడు బీసీలల్లో వందకు పైన ఉన్నాయి కులాలు. అందులో ప్రధాన కులాలు దాదాపుగా అరవై శాతం డెబ్బై శాతం జనాభా కేవలం ఐదు కులాలలో ఉన్నది. మున్నూరు కాపులతో పాటుగా ముదిరాజులు, పద్మశాలీలు, గొల్లకుర్మలు, యాదవులు అంటాం మనం, గౌడ్స్. ఈ ఐదు కులాలలో ఉన్న బీసీ జనాభా తర్వాత దాదాపుగా ఒక అరవై నుంచి డెబ్బై శాతం ఉంటుంది. ఇక చాలా చిన్న కులాలు ఉన్నాయి, ఎంబీసీలు ఉన్నారు, ఓ పదిహేడు కులాలతో ఎంబీసీలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఎన్నడూ కూడా రాజకీయాలలో లేని వాళ్ళు, రాజకీయ చైతన్యం అంతంత మాత్రంగా ఉన్నవాళ్ళు, అక్షరాస్యత కూడా వాళ్ళలో తక్కువగా ఉంటుంది. చాలా బీసీ కులాలు ఏంటంటే వృత్తి కులాలు కాబట్టి వాళ్ళు వృత్తి మీద ఉన్న ధ్యాస ఈ చదువులు ఇంగ్లీష్ చదువుల మీద ఉండదు. ఒకవేళ చిన్నప్పుడు స్కూల్లో పోయినా కూడా టెన్త్ వరకే డ్రాప్ అవుట్స్ అవుతారు. అయితే ఈ బీసీలు అందరూ ఒక వేదిక మీదకి రావడం అనేది సాధ్యం కావడం లేదు. బీసీ కృష్ణయ్య గారు బీసీ విద్యార్థి సంఘం నుంచి మొదలుపెట్టి బీసీ సంక్షేమ సంఘం ఈ రోజు వరకు గత నలభై ఐదు సంవత్సరాలుగా బీసీల కాజ్ కోసం పనిచేస్తున్న గొప్ప నాయకుడు. ఇప్పుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ కానీ ఇంకా కొంతమంది నాయకులు ఉన్నారు, ఎర్ర సత్యనారాయణ గారు, వీళ్ళందరూ కూడా ఎంత ప్రయత్నం చేసినా కూడా అన్ని కులాలు ఒక్క వేదిక మీదకి రావడం లేదు. ఇవాళ రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ చిరంజీవులు గారు కూడా ఈ బీసీల లక్ష్యం కోసం ఆయన ఆ డిమాండ్స్ తీసుకొని ఎడ్యుకేట్ చేస్తున్నారు, చాలా కష్టపడుతున్నారు, చాలా ప్రాంతాలు తిరుగుతున్నారు. బీసీలలో సోయి వచ్చిన మాట వాస్తవం, చైతన్యం పెరిగిన మాట వాస్తవం. కానీ ఒక్క సంఘం వాళ్ళు ఒక్క నాయకుడు పిలిస్తే అన్ని సంఘాల వాళ్ళు ఒక దగ్గరకు వచ్చే పరిస్థితి కనబడతలేదు. అంత టవరింగ్ పర్సనాలిటీ ఉన్న లీడర్స్ కూడా మనకు కనబడరు. సరే, మంత్రులుగా కొంతమందికి అవకాశాలు వచ్చినాయి, అగ్రశ్రేణి నాయకులుగా రాజ్యసభ సభ్యులుగా కొంతమందికి అవకాశాలు వచ్చినాయి. కానీ వాళ్ళు పిలిచినా కూడా అన్ని కుల సంఘాల నాయకులు రావడం లేదు.
ప్రకాష్ గారు, ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు, బీసీ కులాల్లో ఐక్యత లేకుండా పోయింది అని. వాళ్ళలోనే అంత ఐక్యత లేనప్పుడు ఒక kavitha, ఉన్నత కులానికి చెందినటువంటి kavitha ఇంతమందిని ఎలా ఏకం చేయగలదు? ఆ నమ్మకం బీసీల్లో కలుగుతుందా? ఆమె పిలిస్తే ముప్పై కులాలకు చెందినటువంటి ప్రతినిధులు హాజరయ్యారు అనుకున్నప్పుడు తనని ఎందుకు అంతలా నమ్ముతున్నారు?
ఇవాళ కవిత గారు పిలిస్తే ఎందుకు వస్తున్నారు? ఇవాళ ఆమె సరే మధ్యలో భారత జాగృతి అన్నా కూడా ఇవాళ మళ్ళీ రివైవ్ చేసే క్రమంలో తెలంగాణ జాగృతిని ఆమె యాక్టివేట్ చేశారు. కవిత గారికి తెలంగాణ ఉద్యమంలో ఒక ప్రత్యేకమైన పాత్ర ఉంది. ఆమె రావడం రావడమే ఒక పార్టీ తరఫున కాకుండా సబ్బండ వర్గాలను ఇన్వాల్వ్ చేస్తూ తెలంగాణ జాగృతి రూపంలో ఆమె రాజకీయ రంగ ప్రవేశం చేశారు. తెలంగాణ జాగృతి అనేది అందరూ ఓన్ చేసుకున్నారు. మెయిన్గా బ్రత బతుకమ్మ పండుగే ఒక శ్రామిక వర్గాల పండుగ. బతుకమ్మను ఆడేవాళ్ళు కానీ, బతుకమ్మలో ఆ పూలు పేర్చడం దగ్గర నుంచి, పూల సేకరణ దగ్గర నుంచి బతుకమ్మ సెలబ్రేట్ చేసుకునే కాడ కూడా మనకు సబ్బండ వర్గాల వాళ్ళు కనబడతారు. అక్కడ దొరల కంటే కూడా ఎక్కువగా మనకు ఈ బీద బిక్కి, అందులో బహుజన కులాలు, దళిత కులాలు వాళ్ళ వాళ్ళ పద్ధతిలో బతుకమ్మను సెలబ్రేట్ చేసుకుంటారు. అక్కడ వచ్చి ఆడే కోలాట మాటలు కానీ, సద్దుల పలహారాలు పంచుకోవడం కానీ, ఇదంతా కూడా ఏంటంటే శ్రామిక వర్గాల ఆ సంస్కృతిలో భాగంగానే బతుకమ్మ అనేది వచ్చింది. సో అక్కడ పాడుకునే పాటలు కూడా ఆ శ్రమకు సంబంధించిన పాటలు ఉంటాయి. అయితే ఆ బతుకమ్మను సబ్బండ వర్గాలను ఇన్వాల్వ్ చేసే విధంగా ఒక ఉద్యమ ప్రతీకగా మార్చింది కవిత. సో కవిత గారికి ఈ సాంఘిక ఉద్యమాలతో ఉన్న సంబంధం అది ఒకటే కాదు, ఆమె బీసీల ఉద్యమం చేపట్టాలనే ఆలోచన రావడానికి బీజం ఎక్కడ అంటే మన అరెస్ట్ కావడానికంటే ముందు, అంతకంటే తెలంగాణ రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితి పరిపాలన ఇక్కడ జరుగుతున్నప్పుడే ఆమె జంతర్ మంతర్ దగ్గర మహిళా బిల్లు గురించి ఆమె ప్రయత్నం చేశారు. అంటే పార్లమెంట్లో మహిళా బిల్లు పెట్టించి మహిళలకు కూడా ఆ చట్టసభలలో ప్రాధాన్యత కల్పించాలని చెప్పి ఆమె అన్ని రాష్ట్రాలు తిరిగారు, అన్ని రాష్ట్రాల్లో మహిళా నాయకురాలను కలిశారు. అప్పుడు ఒక డిమాండ్ వచ్చింది. ఇంతకుముందు కూడా పార్లమెంట్లో లాలూ ప్రసాద్ కానీ, ములాయం సింగ్ లాంటి వాళ్ళు కానీ మహిళా దీనిలో కూడా బీసీలకు వాటా ఉండాలి, అంటే మహిళా రిజర్వేషన్లలో కూడా బీసీల వాటా బీసీలకు ఉండాలి. అది మొదటిసారిగా కవిత గారి దృష్టికి వచ్చినప్పుడు ఆమె ఆ ఎజెండాలో దాన్ని తీసుకున్నారు. ఆ తర్వాత క్రమంలో బీసీలకు ఆరాధ్యుడైన జ్యోతిబా పూలే విగ్రహాన్ని పెట్టాలి అసెంబ్లీలో అన్నారు. అంతకుముందు అంబేద్కర్ విగ్రహం కోసం ఆమె కొట్లాడింది, అది సాధ్యమయ్యేటట్టు చేయగలిగింది. సో ఇప్పుడు ఆమె జ్యోతిబా పూలే విగ్రహం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఆ తర్వాత జైలు నుంచి వచ్చాక స్థానిక సంస్థల్లో రిజర్వేషన్స్ పెంచాలి బీసీలకు, గతంలో ఉండే తగ్గి తగ్గించడం జరిగింది. సరే, రకరకాల కారణాలు ఉన్నాయి దానికి. సో ఇప్పుడు మళ్ళీ బీసీల రిజర్వేషన్ పెంచాలి. ఈ కులగణన ఏదైతే జరుగుతున్నదో సామాజిక ఆర్థిక సర్వే, ఆ సర్వేలో భాగంగా ఈ సామాజిక ఆర్థిక సర్వే ఏదైతే జరుగుతున్నదో రేవంత్ రెడ్డి ప్రభుత్వం మొదలుపెట్టిందో, ఈ సర్వే ఆషామాషిగా జరగకూడదు, ఆదరబాదరగా జరపకూడదు. మనకు దాన్ని ఆర్డర్ ఇచ్చినప్పుడే వాళ్ళకి వన్ మంత్ టైంలో రిపోర్ట్ ఇవ్వమని అన్నారు. ఎట్లా సాధ్యమవుతుంది అది? ఇప్పటివరకు సర్వేనే కనీసం ఫిఫ్టీ పర్సెంట్ కాలేదు. అది ఎప్పుడు వాళ్ళు సర్వే రిపోర్ట్ ఇవ్వాలి, ఎప్పుడు దాన్ని అనలైజ్ చేయాలి? నాలుగు లక్షల ఫారాలు అనలైజ్ చేయాలంటే అది చాలా సమయం పడుతుంది. పోనీ ఇంటికి ఒక్కటి తీసుకున్నా కూడా దాదాపుగా కోటి పది లక్షల కుటుంబాలు తెలంగాణలో ఉన్నాయి. ఇప్పటివరకు ఫిఫ్టీ పర్సెంట్ కూడా కాలేదు. ఇప్పుడు ఆల్రెడీ డేటు అయిపోయింది. మా వెంకటేశ్వరరావు గారు ఎవరైతే రిటైర్డ్ ఐఏఎస్ ఉన్నారో వారిని డెడికేటెడ్ కమిషన్ అని పెట్టి ఈ సామాజిక ఆర్థిక సర్వే రిపోర్ట్ నివేదిక ఇవ్వాలని పెట్టారు ఆ కమిషన్కి. మొన్న కవిత గారితో కలిసి ఆ బీసీల తరఫున ఒక నివేదిక ఇవ్వడం జరిగింది, ఒక మెమొరాండం ఇవ్వడం జరిగింది. అప్పుడు మేము స్పష్టంగా చెప్పాం, సార్ మీ టర్మ్ను ఎక్స్టెండ్ చేయరు, ఏదో ప్రజల నుంచి ఆ డిమాండ్ వచ్చింది, జాగృతి లాంటి కవిత లాంటి వాళ్ళు బీసీ కులాల వాళ్ళు చాలా కాలం నుంచి డిమాండ్ చేస్తున్నారు కాబట్టి, కేంద్ర ప్రభుత్వం కులగణనకు ఒప్పుకోలేదు కాబట్టి ఏదో మొక్కుబడిగా రేవంత్ రెడ్డి గారు జరపాలనుకుంటున్నారు తప్ప చిత్తశుద్ధితో జరుపుతున్నట్టు కాదు ఇది. అందులో పెట్టాల్సిన అంశాలు కూడా చాలా మిస్ అవుతున్నాయి. సరే, ఇంటలెక్చువల్స్ కొంతమంది ప్రొఫెసర్స్ కలిసి చాలా అద్భుతంగా అది సామాజిక ఆర్థిక సర్వే క్వశ్చనేర్ తయారు చేశారు. కానీ ఇంకా చాలా పెట్టాల్సినవి ఉండే అందులో ఎంబీసీలకు సంబంధించి కానీ ఇతరత్ర కానీ ఒమిషన్స్ ఉన్నాయి. మీరు నివేదిక ఇచ్చేటప్పుడైనా కనీసం ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి అని చెప్పి వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. కానీ వారికి కూడా అవసరమైన టైం ఇవ్వకపోయినట్టయితే, సర్వే కూడా మొక్కుబడిగా చేసినట్టయితే, కనీసం సర్వే పోయిన వాళ్ళు వాళ్ళు ఆ కులాల గురించి వాళ్ళకి అవగాహన ఉండదు, వాళ్ళకి కనీసం ట్రైనింగ్ ఇవ్వలేదు. ఇప్పుడు మున్నూరు కాపులలోనే చాలా రకాల ఉపకులాలు ఉన్నాయి, హజారీస్ అంటారు, ఎల్లాపులు అంటారు, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. అట్లా రకరకాలుగా వేర్వేరు కులాలలో వాళ్ళకి సపరేట్ నంబర్ కూడా ఇచ్చారు. ఈ బీసీ ఏ గ్రూప్లో ఎల్లాపులు ఉంటారు, బీసీ డి గ్రూప్లో మున్నూరు కాపులు ఉంటారు. వాళ్ళు ఏం చెప్తారు, కాపులు అని అంటే కాపుల ముడాటి కాపులు ఉంటారు, గుడాటి కాపులు ఉంటారు, ఆంధ్ర కాపులు ఉంటారు. ఒక అవగాహన లేని వాళ్ళను సర్వేకి పంపిస్తున్నారు. సో ఇటువంటి అన్నీ కూడా లోపాలను సవరించుకోవాలి, మీరు రిపోర్ట్ రాసేటప్పుడు చాలా జాగ్రత్తగా సిఫార్సులు చేయండి అని చెప్పి కవిత గారు వెంకటేశ్వరరావు గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. అంటే ఇది ఆషామాషిగా నడుస్తున్న వ్యవహారం లాగానే ఉంది తప్ప ఆ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన ఇన్స్ట్రక్షన్లు చూసినట్టయితే నెల రోజుల్లో నివేదిక ఇవ్వడం సాధ్యం కాదు. నెల రోజుల తర్వాత ఇమీడియట్గా ఎలక్షన్స్ పెట్టాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. జనవరిలోనే ఎలక్షన్స్ కోసం నోటిఫికేషన్స్ ఇష్యూ ఇష్యూ అయ్యే అవకాశం ఉంది. అంటే బీసీల వాయిస్ ఎంత వచ్చినా ఏమాత్రం పట్టించుకోవడం లేదు ప్రభుత్వం. సో కవిత లాంటి ఒక అంటే ఆమెకున్న ఇమేజ్ ఏంటంటే తెలంగాణలో తను పిలిస్తే ఎవరైనా వస్తారు. సో నేను మొన్న ప్రత్యక్షంగా చూశాను, వాళ్ళ ఇంటికి పోయినప్పుడు ఆ హాల్లో గ్యాదర్ అయిన కమ్యూనిటీ చూస్తే దాదాపు ముప్పై ముప్పై ఐదు కులాల ప్రతినిధులు ఆ చిన్న హాల్లోనే మనకు కనబడ్డారు. అంటే రాజకీయాలకు అతీతంగా కుల సంఘాల నాయకులను ఇన్వాల్వ్ చేయడం అనేది ఆమె చేస్తున్న ఒక గొప్ప పని. అది బీసీ నాయకులతో సాధ్యం కానిది, ఇప్పటివరకు కాలేదు కూడా. కాబట్టి ఆమె చేస్తున్న ఉద్యమానికి అది కృష్ణయ్య గారు కానీ, శ్రీనివాస్ గౌడ్ గారు కానీ, మేం కానీ, ప్రతి కులం కూడా ఆమె ఇచ్చిన ఆ ఇనిషియేషన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంటుంది. అంటే ఆమె బీసీలను ఆర్గనైజ్ చేసినంత మాత్రాన ఆమె బీసీ లీడర్ కాకపోయినా కూడా ఒక ఇష్యూ బేస్డ్ స్ట్రగుల్ చేస్తున్నప్పుడు ఎవరినైనా మనం కలుపుకపోవాలి, ఎవరి నాయకత్వం వహించినా మన ఫోకస్ ఇష్యూ మీద ఉండాలి, ఆ వ్యక్తి మీద కాదు. నాయకులు ఏం చేస్తారంటే ప్రజలను సంఘటితం చేయడానికి, ముందుకు నడిపించడానికి ఒక ప్రయత్నం చేస్తారు. ఇవాళ బీసీ ఉద్యమాన్ని ఆమె భుజాల మీద వేసుకున్నా కూడా ఆమె బీసీ నాయకురాలు అనరు, ఆ క్రెడిట్ బీసీ ఉద్యమానికి వస్తుంది. కాబట్టి ఎవరు కూడా ఆ కారణంతో కవితను పక్క పెట్టడం కానీ, ఆమె మీద విమర్శలు చేయడం కానీ తగదు. మనం ఉపయోగించుకోవాలి ఆమె నాయకత్వ లక్షణాలను, దానివల్ల కలిసి వస్తున్న ఈ సంఘాలను, ఈ ఈ ఉద్యమాన్ని ఇష్యూ బేస్డ్ స్ట్రగుల్గా చూడాలి తప్ప ఇదేదో ఆమె బీసీ నాయకత్వాన్ని హైజాక్ చేయడానికి ఏదో ప్రయత్నం చేస్తున్నదనో, లేకుంటే మనం చేతగాని వాళ్ళమా, మనం చేసుకోలేమా అంటే వాస్తవ పరిస్థితిని గమనించి ఆమెకు మద్దతు ఇవ్వాలని నేను కోరుతున్నా. నన్ను విమర్శిస్తే విమర్శించవచ్చు, బట్ మనకు చేత కాదు అన్న వాళ్ళని కూడా నేను ఒకటి అడుగుతున్నా, మనకు చేతనైతే ఎందుకు అన్ని కులాలను ఒక ఎజెండా మీద తీసుకురాలేకపోతున్నాం? కాబట్టి చేసే వాళ్ళని చేయనిద్దాం. వాయిస్ లేని బీసీలకు ఒక వాయిస్ ఇస్తున్న వాళ్ళు ఏ కులం వాళ్ళైనా కూడా వాళ్ళని కులం తరఫున చూడకూడదు. ఇవాళ తెలంగాణ ఉద్యమంలో ముఖ్య పాత్ర వహించిన వాళ్ళని ఎవరిని కూడా కులం పేరుతో చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కులం అనేది ఉంటుంది, కులం అనేది రియాలిటీ. కులంలో ఐక్యత కావాలి, కులంలో ఎడ్యుకేషన్ కావాలి. ఆ కులం వాళ్ళ హక్కుల కోసం పోరాడేటప్పుడు ఆ కుల సభ్యులందరూ కూడా ముందుండాలి. కానీ ఒక ఇష్యూ తీసుకున్నప్పుడు, బీసీలు అందరికీ సంబంధించిన ఇష్యూ తీసుకున్నప్పుడు ఏ కులం వాళ్ళు వచ్చి మద్దతు ఇచ్చినా కూడా మనం దాన్ని తీసుకోవాలి తప్ప రిఫ్యూజ్ చేయాల్సిన అవసరం లేదు. విమర్శలు ఉంటూనే ఉంటాయి, కానీ సమస్య పరిష్కారం అనేది ఇంపార్టెంట్ అనే విషయాన్ని బీసీలు గమనించాలి. ఇవాళ భారత జాగృతిని మళ్ళీ తెలంగాణ జాగృతిగా మలచాలనే అందరూ కోరుతున్నారు. వాస్తవంగా ఇంతకుముందు తెలంగాణ జాగృతి పేరు మీద ఉన్నది కాబట్టి ప్రజలల్లో అదే గుర్తింపు ఉన్నది. మధ్యలో భారత జాగృతి అని పెట్టినా ఎవరు పెద్ద పట్టించుకోలే. భారత జాగృతి పెట్టిన తర్వాత ఒక మహిళా బిల్లుకు సంబంధించిన అంశం తప్ప ఇతర అంశాలు ఏమీ తీసుకున్నట్టు కనబడదు. బట్ ఇప్పుడు ఏంటంటే తెలంగాణ జాగృతి యొక్క అవసరం రెండు వేల ఏడులో బతుకమ్మను ఒక ప్రతీక, ఉద్యమ ప్రతీకగా మలిచినప్పుడు ఎంత అవసరం ఉందో, ఇవాళ తెలంగాణ జాగృతి పేరుతోని తెలంగాణలో సామాజిక అంశాలను, ప్రజల సమస్యలను తీసుకొని వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తూ ప్రభుత్వం మెడలు వంచే విధంగా ప్రజలను సమీకరించాల్సిన అవసరం ఉన్నది. రాజకీయ పార్టీలకు ఉండే లక్ష్యాలు వేరు, జాగృతి లాంటి సంస్థకు ఉండాల్సిన లక్ష్యాలు వేరు. నేను కవిత గారిని కూడా రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, మీరు ఈ రాజకీయ పోరాటాలలో కంటే కూడా ఈ సామాజిక సమస్యల మీద మీరు పోరాటం చేసినట్టయితే ప్రజలు మిమ్మల్ని నెత్తికెత్తుకుంటారు, భుజాల మీద మోస్తారు. ఎట్లా జాగృతి ద్వారా బతుకమ్మను ఒక ఐకాన్గా పెట్టుకొని ఎట్లా ముందుకొచ్చారో, ఇవాళ తెలంగాణ జాగృతి తరఫున ప్రజల్లో ఉన్న మూఢనమ్మకాలను, అజ్ఞానాన్ని తొలగిస్తూ వాళ్ళు ఒక సోయి తెచ్చుకునే విధంగా వాళ్ళ లోపల చైతన్యాన్ని నింపుతూ అనేక సామాజిక రుగ్మతలకు పరిష్కారాలను చూపుతూ ప్రభుత్వాన్ని మీరు కదిలించే విధంగా ఆ ప్రజలను ఐక్యం చేయాల్సిన అవసరం ఉంది. అది కుల సమస్య కావచ్చు, కులానికి సంబంధించిన ఇతర సమస్యలు కావచ్చు, సామాజిక సమస్యలు కావచ్చు. ఈ ప్రజల్లో చైతన్యాన్ని నింపే విధంగా తెలంగాణ జాగృతి లాంటి సంస్థలు పనిచేయాలని జయశంకర్ గారు కూడా కోరుకున్నారు. సాంస్కృతిక ఉద్యమంగా ఉండాలి. సంస్కృతి అన్నప్పుడు సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితులన్నీ కూడా ఆ సా సాంస్కృతికం అనే పదం లోపలనే ఇమిడి ఉంటాయి. కాబట్టి తెలంగాణ జాగృతి నిర్వహించాల్సిన పాత్ర అది, పోషించాల్సిన పాత్ర అది. కేవలం తెలంగాణ జాగృతి తరఫున కార్యక్రమాలు చేస్తూ ముందుకొచ్చినంత మాత్రాన ఆమె ఏదో ముఖ్యమంత్రి పోటీలో ఉన్నదని అనుకోవాల్సిన అవసరం లేదు. ఒక రాజకీయ నాయకురాలు కానీ రాజకీయ నాయకుడు కానీ వాళ్ళ అల్టిమేట్ లక్ష్యం అదే ఉండొచ్చు. కానీ ఒక ఇష్యూ తీసుకొని పనిచేసినప్పుడు ఆ కారణం చూపెట్టి పక్కకు పెట్టాల్సిన అవసరం లేదనేది నేను అనుకుంటున్నాను.
సో ఇక్కడ ప్రధానంగా వినిపించేది గతంలో తెలంగాణ జాగృతి కాస్త భారత జాగృతిగా మారినట్టుగా కవితనే ఢిల్లీ వేదికగా అనౌన్స్ చేశారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి మీటింగ్లన్నీ, ఇంట్లో జరుగుతున్న మీటింగ్లలో తెలంగాణ జాగృతి అనేది స్పష్టంగా కనిపిస్తుంది. అలా ఆ కండువాలే వేసుకుంటున్నారు, ప్రెస్ నోట్లు కూడా తెలంగాణ జాగృతి అనే వినిపిస్తుంది. సో అక్కడ మారినట్టుగానే మీరు ఇంతకుముందు మాట చెప్పారు, టీఆర్ఎస్ బీఆర్ బీఆర్ఎస్ అయింది, బీఆర్ఎస్ కాస్త మళ్ళీ టీఆర్ఎస్. సో దానికి సంబంధించినటువంటి డెసిషన్ ఏమైనా తీసుకున్నారా?
అంటే ఇంటర్నల్గా తీసుకున్నట్టే. ఎందుకంటే బీఆర్ఎస్ని టీఆర్ఎస్గా మార్చాలంటే ఎలక్షన్ కమిషన్ అనుమతించాలి. అక్కడ ఫ్రీజింగ్ చేశారు కాబట్టి ఒక మూడు సంవత్సరాల దాకా అవకాశం లేదు. ఇప్పుడు ఆ మూడు సంవత్సరాలు అయిపోయిన వెంటనే మళ్ళీ వీళ్ళ అప్లికేషన్ ఏదైతే ఇప్పుడు పెండింగ్ ఉంది, ఇప్పటికే పెట్టుకున్నారు. నేను అనుకునేది వినోద్ గారు ఆ పనిలో ఉంటుంది, ఆయనే అన్నాడు నాతో కొద్దిగా ఫ్రీజింగ్ టైం ఉంటే తర్వాత మారుస్తారు. మెంటల్గా శ్రేణులన్నీ కూడా ప్రిపేర్ అయినాయి. కేసీఆర్ గారు కూడా ఆ ఫీడ్బ్యాక్ కూడా కేసీఆర్ గారికి చేరింది. ఎందుకంటే KTR గారు, హరీష్ రావు గారు జిల్లాల వారి సమీక్షలు చేసినప్పుడు అది యునానిమస్గా వచ్చిన డిమాండ్ అది. అయితే నేనే అప్పుడు అపోజ్ చేశాను. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఈ పార్టీ ఎదగాలని కేసీఆర్ కోరుకున్నారు. కాబట్టి తాత్కాలికంగా వచ్చిన ఈ ఓటమికి తన లక్ష్యాన్ని వదులుకోవాల్సిన అవసరం లేదు. తెలంగాణ మీద ప్రత్యేకమైన దృష్టి పెడుతూనే ఈ భారతదేశ వ్యాప్తంగా ఈ పార్టీని జాతీయ పార్టీగా బలోపేతం చేయాలి. తెలంగాణలో ఓటమి వచ్చినంత మాత్రాన మహారాష్ట్ర ఎన్నికల్లో పోటీ చేయొద్దని ఎందుకు అనుకోవాలి? ఈ విషయాలన్నీ నేనే చెప్పాను. బట్ నేను అనుకున్న పద్ధతిలో కేసీఆర్ గారు స్పందించలేదు, దాన్ని పక్కకు పెట్టారు. కాబట్టి తెలంగాణ జాగృతి ఎట్లయితే అవుతుందో దానికి ఎవరు పర్మిషన్ అక్కర్లేదు. కవిత గారు రిజిస్ట్రేషన్ రద్దు చేయలే కదా, కానీ కేసీఆర్ గారు రిజిస్ట్రేషన్ రద్దు చేశారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర సమితి అవుతుంది. ఇంకొక నాకు తెలిసి లోకల్ బాడీస్ ఎలక్షన్స్ అయ్యే అయిన తర్వాత నెక్స్ట్ వచ్చే ఏ ఉప ఎన్నికలైనా టీఆర్ఎస్ తరఫునే పోటీ చేయాల్సి వస్తుంది. గుర్తు అదే ఉన్నది, పేరు కూడా అదే అవుతుంది.
కండువాలన్నీ మారిపోతాయి, జెండాలన్నీ మారిపోతాయి. ఈ జాగృతికి అయితే ఏ పర్మిషన్ అక్కర్లేదు కాబట్టి ఆమె తెలంగాణ జాగృతి పేరుతోనే ప్రజల మనసుల్లో అది ఒక ముద్ర ఉంది కాబట్టి ఆ, అది డిసిషన్ మనసులలో అందరికీ ఎప్పుడో అయిపోయింది.
ఉమ్.
మనకి ఇప్పుడు కండువాలలో కావాలంతే.